నమస్తే అండి, నా పేరు doctor Aditya Varma, M D general medicine, assistant professor, government general hospital, Vizianagaram. ఈ రోజున వరల్డ్ హైపర్ టెన్షన్ డే సందర్భంగా బీపీకి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. బీపీ నార్మల్ ఏంటి? నార్మల్ అయితే one thirty by eighty normal. అదే అంతకంటే ఎక్కువ ఉంటే డాక్టర్ గారికి వెంటనే సంప్రదించాలి. అలాగే బీపీ అంటే జీవితాంతం అంది మందులు వాడాలి. అంటే మందులు వాడి తగ్గిపోయింది ఇంకా వాడక్కర్లేదు అని ఉండదు, లైఫ్ లాంగ్ మాత్రలు వాడాలి. దాంతో పాటు సాల్ట్ అది తగ్గించాలి, ఆ పికిల్స్ కూడా తగ్గించాలి. రోజు వ్యాయామం అంది ఒక అరగంట సేపు పాటు వ్యాయామం కూడా చేసుకోవాలి. అంటే యువత కూడా ముప్పై ఏళ్ళు దగ్గరగా ఉన్న యువతలో కూడా ఎక్కువ శాతం బీపీ అది నమోదవుతుంది. అది ఎందువల్ల అంటే వాళ్ళ డైలీ హ్యాబిట్స్ వల్ల, smoking, drinking, sedentary life style, అంటే ఎక్సర్సైజ్ చేయకుండా అలా కూర్చోవడం, జంక్ ఫుడ్స్ అది ఎక్కువ తీసుకోవడం, వీటి వల్ల కూడా చిన్న వయసులోనే బీపీకి లోను. అలాగే బీపీ ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా కొలెస్ట్రాల్, కిడ్నీ ఫంక్షనింగ్లు ఇవన్నీ చూసుకోవాలి. ఎందువల్ల అంటే బీపీ వల్ల స్టార్టింగే మనకి డిటెక్ట్ చేయకపోతే కనుక మనకి కిడ్నీ మీద ఒత్తిడి పడుతుంది, గుండె మీద ఒత్తిడి పడుతుంది. అలా అలాగే మనకి బీపీ కంట్రోల్ లేకపోతే నరాల్లో రక్తం అది చిరిగి పక్షవాతం కింద కూడా కనిపిస్తారు పేషెంట్. బీపీ బీపీ తాలూకా సిమ్టమ్స్ ఏంటి అంటే ఆ తలనొప్పి, వెనక భాగంలో తలనొప్పి రావడం, అలాగే కళ్ళు చీకటి కమ్మేయడం, తల వెనక భాగంలో నొప్పి రావడం, అలాగే గుండె దడగా ఉండడం, కళ్ళు మసకగా ఉండడం, ఇలా ఉన్నా కూడా ఇవన్నీ బీపీ లక్షణాలు. దీంతో పాటు బీపీ హై బీపీ కాకుండా కొన్ని మందిలో లో బీపీ కూడా చూస్తూ ఉంటాము. లో బీపీ ఏంటి అంటే తొంభై సిస్టోలిక్ అంటారు, తొంభై బై అరవై డయాస్టోలిక్ అరవై, అలా తొంభై బై అరవై ఉంటే లో బీపీ. లో బీపీ తాలూకా లక్షణాలు ఏంటి అంటే వాళ్ళు నడ్డానికి కూడా బాగా ఇబ్బంది పడి బాగా కళ్ళు మసకగా అయిపోయి తల తిరిగేస్తూ ఉంటది. ఇది లో బీపీ తాలూకా లక్షణాలు. బీపీ బారిన పడకుండా యువత కానీ పెద్దవాళ్ళు కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు, రోజు వ్యాయామం ఒక అరగంట సేపు పాటు వ్యాయామం చేసుకోవాలి. అలాగే బయట ఫుడ్లు అంది మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి. అలాగే నూనెలో వేయించిన పదార్థాలు కూడా తీసుకోకూడదు. అలాగే సాల్ట్ సాల్ట్ కూడా తగ్గించాలి. అలాగే ఎక్కువ పికిల్స్ అది కూడా తీసుకోకుండా ఉండాలి. One thirty by eighty above ఉంటే కనుక వెంటనే డాక్టర్ గారు సంప్రదించి తగిన టెస్టులు అనేవి చేసుకొని మందులైనా అవసరమైన మందులు కూడా వాడుకుంటే జీవితకాలంలో మనకి వేరే కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి.